ఇదైతే నేను తీస్తున్న ఫస్ట్ vlog అనమాట నా ఛానల్లో. సో ఇక్కడైతే మేము వరలక్ష్మి వ్రతం ముందు రోజు అయితే షాపింగ్కి అయితే వెళ్ళాము. ఇక్కడ ఇవి చూస్తున్నారు కదా, మీకు తెలిసే ఉండిద్ది. ఇవన్నీ అయితే డెకరేషన్ పర్పస్గా యూజ్ చేస్తాము, దేవుడి దగ్గర ఫ్రూట్స్ ఫ్లవర్స్ పెట్టుకోవటానికి. ఇక్కడైతే నాకు ఒకటి కొత్తగా కనిపించింది, ఇదే అనమాట. వీటిల్లో మనం పసుపు కుంకుమ అట్లా వేసుకోవచ్చు అంట. నేనైతే ఫస్ట్ టైం చూశాను, కొత్తగా అనిపించింది. ఇక్కడైతే కొన్ని ఫ్లవర్స్ అయితే తీసుకోవటానికి అని వచ్చాము. కొన్ని ఫ్లవర్స్ తీసుకొని ఇంటికైతే వెళ్ళిపోయాము. ఇక్కడ నుండి అయితే వరలక్ష్మి వ్రతం రోజు vlog అయితే స్టార్ట్ అయ్యిద్ది. మా అమ్మ అయితే గారెల కోసం పిండి అయితే రుబ్బుతున్నారు. మేమైతే ఎక్కువగా ఎప్పుడు గారెలు వేసినా కానీ ఇట్లా రుబ్బుకొని అయితే వేసుకుంటాము. సో మా నాన్నమ్మ అయితే ఎప్పుడు ముగ్గేయదు, పండగ వచ్చిందంటే మాకన్నా ముందే వేసేసిద్ది అనమాట. మేము ఊరుకోదు, తనే వేయాలి అనేది.
ఊరుకోదు.
ఇంక ఇక్కడైతే నేను నైవేద్యం ప్రిపేర్ చేస్తున్నాను, గారెలు అయితే వేస్తున్నాను, పరమాన్నం అయితే నేను ప్రిపేర్ చేస్తున్నాను. మీరు వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకున్నారు అనేది కూడా కామెంట్ చేయండి. మేమైతే వ్రతంలాగా ఏం చేసుకోము, అమ్మవారిని పెట్టుకొని నార్మల్గా మనం డైలీ ఇంట్లో ఎలా చేసుకుంటామో అలానే చేసుకుంటాము. సో ఇక్కడైతే నేను ఇంకా బొట్లు అయితే పెట్టేస్తున్నాను పటాలకి పెట్టేసి ఇక్కడైతే నేను హారతి అయితే ఇస్తున్నాను. ఇంట్లో ఎక్కువగా ఏ ఫెస్టివల్ అయినా నేనే చేస్తూ ఉంటాను పూజ అయితే. సో ఇక్కడ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. మీకు మొత్తం చూపిస్తాను నేను ఎలా డెకరేషన్ చేశాను అనేది. ఇలా ఉందన్నమాట మా పూజ మందిరము. మాకైతే పైనే ఉండిద్ది, కింద పెట్టుకోవడానికి అయితే ఏమీ ఉండదు. సో నుంచొని అయితే పూజ చేసుకోవాలి. మంచిగా రెడీ అయ్యాము అంటే ఖచ్చితంగా ఫొటోస్ అయితే తీసుకోవాలి కదా. సో ఈ డ్రెస్ అయితే నేనే స్టిచ్ చేసుకున్నాను, ఫ్యాబ్రిక్ అయితే తీసుకొచ్చి. ఎలా ఉంది డ్రెస్ అనేది కూడా కామెంట్ చేయండి. నచ్చితే మన ఛానల్ లైక్ చేసి.